నమస్కారం మిత్రులారా, నేను మీ అశోక్ కుమార్. ఈరోజు మనం ఒక అతి ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. ఒక తేలికపాటి అవగాహన పొందుదాం. ఏ వృత్తిలోనైనా బిగినింగ్ నుండి ఉన్నత స్థితి పొందడానికి ఉచితంగా ఈ పాఠ్యాంశంతో మంచి మార్గం చూపాలని నా చిరు ప్రయత్నం. ఈ అంశం మీకు నచ్చితే కామెంట్లో తప్పకుండా తెలియపరచండి. ఒకవేళ ఈ అంశం మీకు ముందే తెలిసినట్లుగా అనిపించినా అది మీ మైండ్కి ఒక రీఓరియంటేషన్, అంటే పునఃపరిశీలన మాత్రమే అని గుర్తుంచుకోండి. మనం ఈరోజు చర్చించబోయే అంశము ఆర్థిక అభివృద్ధి మరియు సంబంధాలలో మెరుగుదల. ఇవి ఒకే నాణ్యానికి రెండు పార్శ్వాల వంటివి. జీవితంలో డబ్బు ఎంత ముఖ్యమో ఆ ఆనందం పంచుకోవడానికి మంచి మనుషులు కూడా అంతే ముఖ్యం. ఒకటి లేకపోయినా జీవితము అసమతుల్యంగా మారుతుంది. మొదటిగా ఆర్థిక పురోభివృద్ధి మార్గాలు చర్చించుకుందాం. ఆర్థికంగా ఎదగాలంటే కేవలం సంపాదించడం మాత్రమే సరిపోదు. సంపాదించిన దానిని ఎలా నిర్వహించాలి, ఎలా వృద్ధి చేయాలి అని కూడా తెలియాలి. అందులో మొదటిది బడ్జెట్ ప్రణాళిక. మీ ఆదాయము మరియు ఖర్చుల మీద మీకు పూర్తి అవగాహన ఉండాలి. అవసరానికి మరియు కోరికకు మధ్య ఒక సన్నని గీతను గుర్తించడం నేర్చుకోండి. రెండవది పొదుపు మరియు పెట్టుబడి. డబ్బును కేవలం దాచడం కాకుండా సరైన చోట పెట్టుబడి పెట్టాలి. మీ ఆదాయంలో కనీసం ఇరవై పర్సెంట్ మ్యూచువల్ ఫండ్స్ లేదా ఇతర లాభదాయకమైన మార్గాల్లో పెట్టుబడిగా మార్చడం ఉత్తమమైన పద్ధతి. అంతేకాదు, నిరంతరం మీ నైపుణ్యాన్ని పెంచుకోకుండా నేర్చుకోవడం ఆగిపోతే సంపాదన కూడా ఆగిపోతుంది. మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి. మనం నోకియో చూడండి, నోకియో మొబైల్. ఒకప్పుడు నోకియో మొబైల్ విండోస్ లాగా ఉండిపోయింది. కానీ ఐఫోన్ లాగా అప్డేట్ అయ్యి ఉండుంటే అది కనుమరుగయ్యేది కాదు. కాబట్టి మార్కెట్కు తగ్గట్టుగా అప్డేట్ అవ్వండి.
అలాగే అనవసరమైన అప్పులకు, ముఖ్యంగా అధిక వడ్డీ ఉండే క్రెడిట్ కార్డు ఖర్చులకు దూరంగా ఉండాలి. ఉన్న అప్పులను త్వరగా తీర్చడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇక రెండవ పార్శ్వం, సంబంధాలలో మెరుగుదల. మనుషుల మధ్య సంబంధాలు బలంగా ఉండాలంటే నమ్మకం మరియు సరైన కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. వివేకంతో వినడం నేర్చుకోండి. ఎదుటి వ్యక్తి చెప్పేది అర్థం చేసుకోవడానికి వినండి, కేవలం వెంటనే సమాధానం చెప్పడానికి కాదు. చిన్న చిన్న పనులను కూడా గుర్తించి అభినందించండి. Thank you అనే ఒక చిన్న మాట మీ బంధాన్ని ఎంతో బలపరుస్తుంది. ఎంత బిజీగా ఉన్నా మీ ఆత్మీయుల కోసం క్వాలిటీ టైం కేటాయించండి. కనీసం వారంలో ఒక్క రోజైనా ఫోన్లు పక్కన పెట్టి వారితో మనసు విప్పి గడపండి. ఆర్థిక మరియు సంబంధాల మధ్య సమతుల్యం ఎలా సాధించాలి? మీ ఆర్థిక స్థితి గురించి ఇంట్లో వారితో పారదర్శకంగా ఉండండి. భవిష్యత్తులో ఇల్లు కొనడం లేదా పిల్లల చదువు వంటి విషయాలు ఉమ్మడి లక్ష్యాలను నిర్ణయించుకోండి. ఇలా కలిసి ప్లాన్ చేయడం వల్ల కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. గుర్తుంచుకోండి, డబ్బు ఉంటే సౌకర్యాలు వస్తాయి, కానీ ఆత్మీయమైన మనుషులు ఉంటేనే నిజమైన ఆనందం ఉంటుంది. మీ బుద్ధిని ఉపయోగించి ఆర్థికంగా ఎదగండి. మీ సంస్కారాన్ని ఉపయోగించి బంధాలను కాపాడుకోండి. అప్పుడే మీ జీవితం పరిపూర్ణమవుతుంది. మీరు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? లేదా ఏదైనా ఆర్థిక లక్ష్యాన్ని పెట్టుకుంటున్నారా? మా వైపు మా నుండి మీకు ఉచితంగా లక్ష్య సాధన కోసం మెలకువలు, విధి విధానాలు అందించగలం. మీ ఆలోచనలను కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మనం వాటి గురించి మరింత లోతుగా చర్చించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ మీ మిత్రులకు షేర్ చేయండి. మీ ప్రేమ పొందినందుకు మేము గొప్ప తృప్తిని అనుభవిస్తాం. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. మీ అభిమానాన్ని మొదటిసారిగా పొందుతున్నందుకు సంతోషం. నేను మీ అశోక్ కుమార్. కృతజ్ఞతలు. Thank you.